బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. గౌరవనీయులైన పెద్దలారా, సోదరులారా, ఈ పైన బొమ్మ ఉంది కదా, దీంట్లో ఒక గది ఖాళీగా ఉంది. దాంట్లో ఇస్లాం యొక్క చిహ్నము ఒక స్టారు వేసేసి, ఒక చందమామ వేసేసి, దీని గురించి సోషల్ మీడియాలో చాలా రకాలుగా చర్చలు జరుగుతూ ఉంటే నన్ను కూడా కొంతమంది అడగటం జరిగింది, మీరు దీని గురించి ఏం చెప్తారు అని. అయితే సోదరులారా, ఈ గది ఖాళీగా ఉండటము, మరి అక్కడ ఆ ఇస్లాం యొక్క ముస్లిమ్స్కి సంబంధించిన చిహ్నాలు పెట్టటము, అక్కడ ఏం జరుగుతుంది అంటే ముస్లిమ్స్కి దేవుడు లేడు, ముస్లిమ్స్ ఎవరినో పూజిస్తూ ఉంటారు అని అక్కడ చూపిస్తున్నారు అనుకుంటున్నారు. పెద్దలారా, సోదరులారా, మీరు ఆఖరిలో గది ఖాళీగా ఉండి అక్కడ ముస్లిమ్స్ యొక్క చిహ్నం వేశారు కదా, దానికి ఒక ఉదాహరణ చెప్తాను. అదేమిటి అంటే, you can never creator your creator, you can never creator your creator అంటే తెలుగులో మనం చేసే విగ్రహాలు, చిత్రాలు మన కల్పనలకు మాత్రమే. సృష్టికర్త మనిషి యొక్క రూపకల్పనకు అందేటటువంటి వాడు కాదు సృష్టికర్త. నేను ఒక బొమ్మ తయారు చేసుకున్నా, ఇది నా సృష్టికర్త, నా ఇంటి దేవుడు, నా కులదేవుడు, నా మతానికి దేవుడు అంటే, నీ ఇంటి వాటికి ఒక సృష్టికర్త, నీ కులానికి ఒక సృష్టికర్త, నీ ధర్మానికి ఒక సృష్టికర్త, అలాగే నీ పక్కింటి వాళ్ళకు ఒక సృష్టికర్త, అలాగే వాళ్ళ ఇంటి వాళ్ళకి పక్కింటి వాళ్ళకు ఒక సృష్టికర్త, ఊళ్ళో వాళ్ళకు ఒక సృష్టికర్త, ఊరి దేవుడు ఒకడు, గ్రామ దేవుడు ఒకడు, పొలం దేవుడు ఒకడు, నీరు దేవుడు ఒకడు. ఇవన్నీ కూడా మన కల్పనలకు మనం తయారు చేసుకుంటున్న దేవుళ్ళు. లైస కమిస్లిహి షై. అల్లాహ్ తాలా ఏమంటున్నారంటే ఆయన లాంటిది ఎవరు లేరు. అలాంటప్పుడు ఆయన ఎలా ఇష్టపడతాడు? ఒక రూములో ఒక బొమ్మగా తయారు చేసి, లేదంటే ఒక గదిలో బొమ్మగా తయారు చేసి ఇది అల్లా అని చెప్పుకోవడానికి, లైస కమిస్లిహి షై, ఆయన లాంటిది ఎవరు లేరు.
ఇతర మతాల్లో మన సోదరులు ఏం చేస్తూ ఉంటారు? వాళ్ళ యొక్క ఊహాగానాకు అందినట్టుగా బొమ్మని తయారు చేసుకుంటూ ఉంటారు. ఆ బొమ్మను కూడా వాళ్ళ ఇష్టొచ్చినట్టుగా రకరకాలుగా తయారు చేసుకుంటూ ఉంటారు. అలా తయారు చేసుకొని మూర్తులు, విగ్రహాలను తయారు చేసి నా సృష్టికర్త, నా సృష్టికర్త అంటూ ఉంటారు. అలా ఎలా జరిగింది? మీరందరూ ఇబ్రహీం అలైహిస్సలాం కాలంలో ఒక గాథ వినే ఉంటారు, ఒక కథ. ఇబ్రహీం అలైహిస్సలాం గారి తండ్రి ఆజర్ గారు. ఆయన అప్పుడు అజ్ఞానంలో ఉన్నప్పుడు ఆయన విగ్రహాలను తయారు చేసి ప్రజలకు అమ్ముకుంటూ కూడా ఆయన జీవనం సాగేది. ఆయనకు పుట్టిన బిడ్డ ఇబ్రహీం గారు. ఇబ్రహీం గారు కూడా చాలా రోజుల మట్టికి అదే దశలో గడిచారు, నడిచారు. అంటే ఎక్కడా కూడా ఏ విగ్రహానికి ఏ బొమ్మకు పూజ చేసినట్టు ఎక్కడా లేదు. కాకపోతే ఎప్పుడైతే ఇబ్రహీం గారికి ఒక ఆలోచన వచ్చిందో, ఏమని అంటే, ఈ రాత్రి వస్తుంది, పగలు వస్తున్నాయి, రాత్రి వెళ్ళిపోతుంది, పగలు వెళ్ళిపోతుంది, నక్షత్రాలు వెళ్ళిపోతున్నాయి. ఎప్పుడైతే ఇబ్రహీం గారు నక్షత్రాలు నా సృష్టికర్త అనుకున్నాడో ఉదయాన్నే మాయం. ఉదయాన్నే సూర్యుడిని ఎప్పుడైతే నా సృష్టికర్త అనుకున్నారో ఇబ్రహీం గారు, ఉదయాన్నే మాయం, మళ్ళీ సాయంత్రానికి మాయం. అలాగే చంద్రుడు వచ్చేసరికి చంద్రుడు నా సృష్టికర్త అనుకుంటే చంద్రుడు కూడా మాయం. ఇలా ప్రతి వస్తువు ఏదైతే ఆయన కళ్ళకు కనిపిస్తుందో అంతా కూడా మాయమైపోతుంది. ఇబ్రహీం గారికి అర్థం కాల. మరి ఎప్పుడైతే ఇబ్రహీం గారికి అల్లాహతాలా జ్ఞానాన్ని ప్రసాదించారో అప్పుడు జరిగిన సంఘటన ఏమిటి అంటే, ఆ రోజుల్లో ఉన్న బాద్షా వాళ్ళ యొక్క పండగ వచ్చినప్పుడు వాళ్ళంతా సముద్రానికి వెళ్ళి స్నానాలు చేసేవాళ్ళు. మరి పండగ వచ్చింది, వాళ్ళందరూ కూడా సముద్రానికి వెళ్ళారు. ఇబ్రాహీం గారు ఏం చేశారు అయితే, రాజుగారి ఇంట్లో రాజస్థాన్లో ఉన్న బొమ్మల్లో చాలా బొమ్మలు ఉండేవి. ఒక బొమ్మకు ముక్కు, ఒక బొమ్మకి చెయ్యి, ఒక బొమ్మకి కాలు విరగొట్టి ఒక గొడ్డలను ఏం చేశారు, పెద్ద బొమ్మ చేతిలో ఏలాడదీశారు. రాజుగారు సముద్ర స్నానాలు చేసి తిరిగి వచ్చినాక అక్కడ కూర్చున్నప్పుడు అందరూ అడిగారు, భయ్ ఏంటి, ఏం జరిగింది అని అందరూ కోపం పడ్డారు, విపరీతంగా కోపం. అయితే కొంతమంది అన్నారు, ఏమండి ఇది ఇబ్రాహీం గారి పనే, ఎందుకంటే ఇబ్రాహీం గారికి బొమ్మలంటే పడవు, ఆయన దేన్ని కూడా నమ్మడు అని చెప్పేసరికి రాజుగారి కోపం వచ్చింది. అలాగైతే ఇబ్రాహీంని పట్టుకురండి అన్నారు. పట్టుకురమ్మన్నప్పుడు ఇబ్రాహీంని అడిగారు, ఇబ్రాహీం నువ్వు చేసావా అంటే నేను చేయలేదు అన్నారు. అదేంటి, నీకు బొమ్మలంటే పడవు కదా, మరి నువ్వు ఈ బొమ్మల్ని నీ సృష్టికర్తగా నువ్వు నమ్మవు కదా నిన్ను పుట్టించే బొమ్మలు నువ్వు నమ్మవు కదా అని అడిగితే, లేదండి నేను చేయలేదు అంటే మరెవరు చేశారు అని రాజు నమ్రూద్ రాజు అడిగాడు. రాజు అడిగినప్పుడు ఇబ్రాహీం గారు చెప్పే సమాధానం ఏమిటి అంటే, చూడండి ఇక్కడ అన్ని బొమ్మలు అన్ని గాయాలు జరిగి ఉన్నాయి, ఒక బొమ్మ మాత్రము గొడ్డలు తీసుకొని ఏలాడ తీసుకొని అలాగే నుంచొని ఉంది, మళ్ళీ ఆ బొమ్మకి ఏమీ జరగలేదు. అయితే నా ఆలోచన ఏమిటి అంటే ఆ బొమ్మ వీటన్నిటిని కూడా ఏం చేసింది, ఎరగొట్టింది అన్నారు. అప్పుడు రాజుకి విపరీతంగా కోపం వచ్చి రాజు అన్నాడు, దోమ పడినా కూడా తోముకోలేని బొమ్మలు అవి అంతటా అవి కొట్టుకుంటాయా, లేదంటే ఆ పెద్ద బొమ్మ వచ్చి వాటి కాళ్ళు ముక్కు చెయ్యి నరికేసినయా అనేసరికి ఇబ్రాహీం గారు అంటారు, మరి వాటి మీద దోమ పడినా కూడా ఈగ పడినా కూడా తోలుకోలేని బొమ్మలని మీరెందుకు సృష్టిస్తారు అని అన్నారు, జవాబిచ్చారు. ఆ జవాబు తర్వాత జరిగిన పెద్ద సంఘటన ఉంది. అయితే మరి ఎప్పుడైతే సృష్టికర్త ఉన్నారో ఆ సృష్టికర్త మానవు ఊహకు అందడు, అసలు అందని శక్తే సృష్టికర్త, అది ఆయన అల్లాహతాలా. లైస కమిస్లిహి షై, ఆయనకి సమానత్వము, ఆయన లాంటి ఎవరూ లేరు. అందుకని మనం గ్రహించాలి ఈ బొమ్మలు పెట్టే విషయంలో, అంటే ఇస్లాములో ముస్లిమ్స్కి సృష్టికర్త లేరు అనేది కాదు, మా యొక్క సృష్టికర్త అల్లాహతాలా దేనికి సమానమైన కాడు. ఆయన శక్తి ఏ రూములోనో లేదంటే ఏ బొమ్మల్లోనో బంధించేది కాదు. అందుకని గమనించాలా, ఎప్పుడు కూడా ఇలాంటి బొమ్మలను వచ్చినప్పుడు, మన ముందు వచ్చినప్పుడు చాలా చక్కగా మన ముస్లిం సోదరులు కూడా ఆలోచించాలి. సృష్టికర్త ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా ఏ బొమ్మల్లో ఏ రూముకి కూడా బంధించే శక్తి కాదు అది. అస్సలాము అలైకుం.